Akshararchana అందిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పదవ తరగతి తెలుగు padyabhagam కవిపరిచయాలు. నిర్వహణ పాఠ్యపుస్తక రచయిత శ్రీ మొరుమూరి శేషాచారి.
ప్రత్యక్ష దైవాలు. కవి ఎర్రన. ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగాన్ని కవిత్రయంలో మూడవ వాడైన ఎర్రన రచించారు. ఇది ఆయన రచించిన ఆంధ్ర మహాభారతంలో అరణ్య పర్వంలోనిది. వీరు పద్నాలుగవ శతాబ్దానికి చెందినటువంటి వారు. పోతమ్మ సూరణ దంపతులకు నెల్లూరు జిల్లా కందుకూరు సమీపంలోని గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి ఎర్రన. వీరి రచనలను ఒకసారి పరిశీలిద్దాం. హరివంశం, నృసింహ పురాణం, ramayanam, ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వశేషం. ఎర్రనగారి బిరుదులు శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. వీరి శైలి. వీరి రచనలలో సూక్తి వైచిత్రి, వర్ణనలు ప్రసిద్ధి పొందాయి. తర్వాత కవులకు మార్గదర్శకమయ్యాయి. పాఠ్యాంశం శతక మాధుర్యం. ఈ పాఠంలోని పదకొండు padyalu పదకొండు మంది కవులు కవయిత్రులు రచించారు. ఈ పాఠంలోని కవి పరిచయాలు పబ్లిక్ పరీక్షలకు రావు అనే సంగతి మీరు గుర్తుంచుకోవాలి. అందుకే ఇక్కడ వీరి గురించి ఎక్కువగా వివరణ ఇవ్వడం జరగటం లేదు. ఇందులో మొదటి పద్యాన్ని మారద వెంకయ్య గారు రచించినటువంటి భాస్కర శతకం నుండి, రెండవ పద్యాన్ని ధూర్జటి గారు రచించినటువంటి కాళహస్తీశ్వర శతకం నుండి, మూడవ పద్యాన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించినటువంటి కాళికాంబ శతకం నుండి, నాలుగవ పద్యాన్ని వేమన గారు రచించినటువంటి వేమన శతకం నుండి ఇవ్వడం జరిగింది. అలాగే ఐదు ఆరు padyalu ఏనుగు లక్ష్మణ కవి గారు రచించినటువంటి సుభాషిత రత్నావళి అనేటువంటి శతకం నుండి గ్రహించడం జరిగింది. ఇక ఏడవ పద్యం శ్రీమతి దార్ల సుందరీమణి గారు రచించినటువంటి భావలింగ శతకం నుండి గ్రహించడం జరిగింది. ఎనిమిదవ పద్యం త్రిపురనేని రామస్వామి చౌదరి గారు రాసినటువంటి కుప్పుస్వామి శతకం నుండి, తొమ్మిదవ పద్యం షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు రచించినటువంటి హరిహరనాథ శతకం నుండి, పదవ పద్యం గాడేపల్లి సీతారామమూర్తి గారు రచించినటువంటి వెంకటాద్రీశ్వర శతకం నుండి, ఇక చివరగా పదకొండవ పద్యాన్ని తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు గారు రచించినటువంటి వెంకటేశ శతకం నుండి ఈ పాఠ్యాంశ పద్యాలుగా గ్రహించడం జరిగింది. పాఠ్యాంశం జలియన్ వాలాబాగ్. ఈ పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి డాక్టర్ ఉమర్ ఆలీషా. ఈయన రచించినటువంటి ఖండకావ్యములు అనేటువంటి గ్రంథం నుండి ఈ పాఠ్యాంశాన్ని స్వీకరించడం జరిగింది. వీరి జననం డాక్టర్ ఉమర్ ఆలీషా గారు కాకినాడ జిల్లా పిఠాపురంలో చాంద్ బీబీ మొహీద్దీన్ బాద్షా దంపతులకు ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జన్మించారు. వీరి రచనలు కనుక మనం పరిశీలించినట్లయితే మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు వీరు రాశారు. అలాగే ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూలు వారి చరిత్ర మొదలైన గద్య రచనలు కూడా వీరు చేశారు. ఇంకా ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలు కూడా డాక్టర్ ఉమర్ ఆలీషా గారు చేయడం జరిగింది. ఇక వీరి బిరుదులు, పురస్కారాలు పరిశీలిద్దాం. వీరికి పండిట్, మౌల్వి అనే బిరుదులున్నాయి. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా వారు వీరిని గౌరవ డాక్టరేటుతో సత్కరించారు. వీరిలో ఉన్న విశేషమైన విషయాలు పరిశీలిద్దాం. డాక్టర్ ఉమర్ ఆలీషా గారు గొప్ప కవి, వక్త, అంతేకాకుండా అవధాని, ఆధ్యాత్మికవేత్త, బహుభాషా పండితుడు, అలాగే పార్లమెంటు సభ్యులుగా కూడా వీరు ప్రసిద్ధి పొందారు. పాఠ్యాంశం ప్రకృతి సందేశం. ప్రకృతి సందేశం అనే పాఠ్యాంశాన్ని యమ్మనూరు చినవెంకటరెడ్డి గారు రచించారు. ఇది ఆయన రచించిన వైసివి రెడ్డి సమగ్ర sahityam నుండి గ్రహింపబడింది. వీరి జననం కడప జిల్లా బోనాల గ్రామంలో శ్రీమతి లక్ష్మమ్మ కొండారెడ్డి దంపతులకు ఇరవై ఆరు మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వీరు జన్మించారు.
వీరి రచనను ఒకసారి పరిశీలిద్దాం. తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర రేఖ, దక్షిణ నీలము, వైజయంతి, పారిజాతము ఇవి వారు రాసినటువంటి కావ్యాలు. అలాగే గట్టి గింజలు అనే కథల సంపుటిని కూడా వీరు రచించారు. ఇక వీరిలో ఉన్న విశేషమైన విషయాలు పరిశీలిద్దాం. రాయలసీమ వాసులైన వీరు సీమ పల్లె ప్రజల కష్టాలను, వ్యవసాయ జీవితాన్ని, రాయలసీమ సంస్కృతిని ప్రతిబింబించే రచనలు చేశారు. వీరి sahityam సుమధుర భావ వ్యక్తీకరణకు, పదలాలిత్యానికి ప్రసిద్ధి పొందినవి. వీరు కొంతకాలం అభ్యుదయ రచయితల సంఘం బాధ్యులుగా కూడా వ్యవహరించారు. పాఠ్యాంశం రాజధర్మం. రాజధర్మం అనే పాఠ్యభాగాన్ని శ్రీకృష్ణదేవరాయలు రచించారు. ఇది వారు రచించిన ఆముక్తమాల్యద చతుర్థాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. వీరి కాలం పదహారవ శతాబ్దం. శ్రీకృష్ణదేవరాయలు గారి రచనలను ఒకసారి పరిశీలిద్దాం. ఆముక్తమాల్యద, మదాలస చరిత్ర, సత్యవధూప్రీణనము, జ్ఞాన చింతామణి, రసమంజరి ఇలా ఎన్నో రచనలు చేశారు. వీరి బిరుదులు సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరురాయగండడు, ఆంధ్రభోజుడు అనే బిరుదులు అందుకున్నారు శ్రీకృష్ణదేవరాయలు. వీరిలో ఉన్న విశేషమైన విషయాలు పరిశీలిద్దాం. విజయనగర సామ్రాజ్యాన్ని చక్కగా పరిపాలించిన రాయలవారు సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో గొప్ప పండితుడు. వీరి భువన విజయంలో అష్టదిగ్గజ కవులను పోషించాడు. వీరి సాహితీ కాలాన్ని స్వర్ణయుగమని, ప్రబంధకాలమని సాహిత్య విమర్శకులు నిర్ణయించారు. పాఠ్యాంశం యుద్ధ విజేత. యుద్ధ విజేత అనే పాఠ్యభాగాన్ని నేతల ప్రతాప్ కుమార్ గారు రచించారు. ఇది వారు రచించిన సమతావసంతగానం అనే కవితా సంపుటిలోనిది. వీరి జననాన్ని పరిశీలిద్దాం. నేతల ప్రతాప్ కుమార్ గారు నేటి తూర్పుగోదావరి జిల్లా విజ్జేశ్వరం గ్రామంలో శాంతకుమారి సత్యం దంపతులకు పదమూడు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదులో జన్మించారు. వీరి రచనలు ఒకసారి పరిశీలన చేద్దాం.
పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాలరాగం, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే, సమతా వసంతగానం, పిల్లల కోసం అంబేద్కర్ కథ, నాగపూర్ యాత్ర, ఇలా మొదలైన అనేకమైన రచనలు చేశారు నేతల ప్రతాప్ కుమార్ గారు. వీరిలో ఉన్న విశేషమైన విషయాలు చూద్దాం. వీరు దళిత ఉద్యమకారుడిగా, అంబేద్కర్ సిద్ధాంత ఆచరణశీలిగా, బౌద్ధ ఆచరణవాదిగా ప్రసిద్ధి చెందారు. Akshararchana ద్వారా అందిస్తున్న ఈ వీడియోలను ప్రతి ఒక్కరూ వీక్షించి సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. మా యూట్యూబ్ ఛానల్ అయిన Akshararchana Josyulaను సబ్స్క్రైబ్ చేసుకోండి.